నువ్వు నవ్వుతూ ఉంటే నీతో పాటే నవ్వుతూ నీ నవ్వుని మాయం చేసేవాళ్ళు చాలామందే ఉంటారు. ఖచ్చితంగా ఉంటారు కదండి. అలాంటి వాళ్ళకి బుద్ధి రావాలంటే కేవలం నీ నవ్వుని మాత్రమే వాళ్ళకి చూపించు, నీ కష్టాలు చూపించకు. అలా కాక నువ్వు నీ కష్టాన్ని కూడా వాళ్ళకి చెప్తే, ఆహా, నేను కోరుకున్నట్లే ఆ వ్యక్తి కష్టాలు పడుతున్నారు అవతలి వాళ్ళు అని సంతోషపడుతూ ఇంకా ఇంకా కష్టాలు రావాలి అని కోరుకుంటారు. అదే నీ నవ్వునే చూస్తూ ఉన్నారనుకోండి, ఏమిటబ్బా ఇది, మనం ఇంతలా ఎదుటివారి కష్టాన్ని కోరుకుంటున్నా వాళ్ళు మాత్రం ఎప్పుడూ నవ్వుతూనే ఉంటారు అంటే మనం అనుకున్నదేది జరగడం లేదు అని వాళ్ళే ఒకరోజుకు తెలుసుకుంటారు, కామ్గా అయిపోతారు. కష్టం అర్థం చేసుకునే వాళ్ళకి మాత్రమే చెప్పాలి. అదే మన సంతోషాన్ని మనమంటే ఏడ్చే వాళ్ళకి చెప్పాలి అని నేను తెలుసుకున్నాను.